బిగ్ బాస్ హౌస్లో గంగవ్వ రాకపై కామెంట్ చేయని కాకులే లేరు. ఇలా ఒక కంటెస్టెంట్ హౌస్లోకి రాకముందు నుంచే వద్దురా బాబు అంటూ ఇంతకు ముందు ఎన్నడూ కామెంట్లు కానీ ట్రోలింగ్ కానీ చేయలేదు. For the first time in Bigg Boss history అది గంగవ్వకే సాధ్యమైంది. బిగ్ బాస్ గంగవ్వని తీసుకుని వద్దాం అనుకుంటున్నాడని ఆ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి ఆడియన్స్ అటు ఆమెను ఇటు బిగ్ బాస్ ని ట్యాగ్ చేస్తూ తెగ కామెంట్లు పెట్టారు. గంగవ్వ పైన బిగ్ బాస్ మనసు పడ్డారు. రే ఏంట్రా ఇది, అసలు ఎందుకురా నీకు అంటూ ఇలా చాలా ఫన్నీగా వేరే లెవెల్లో బిగ్ బాస్ ని రోస్ట్ చేశారు ట్రోలర్స్. ఇక మరో సెక్షన్ ఆడియన్స్ అయితే అరవై రెండేళ్ల వయసులో ఈ అవ్వ ఏం ఆడుతుంది, పోయినా సరే నేను వెళ్ళిపోతా ఈడ నుంచి అంటూ గోల చేసి వెళ్ళింది, మళ్ళీ ఎందుకు దండగా, ఈమె ఒక్క టాస్క్ ఆడలేదు, అసలు ఎందుకు ఈమె అంటూ కామెంట్లు చేశారు. కానీ వీటన్నింటినీ పటాపంచలు చేస్తూ గంగవ్వ పట్టించుకోకుండా బిగ్ బాస్ స్టేజ్ పైకి రావడంతోనే తానేంటో చూపించింది. ఇక Nagarjuna గారు నీకు ఎవరు పోటీ అనుకుంటున్నావు అవ్వ అంటే దానికి గంగవ్వ మా ఓరుగల్లో పోరడు నబీలే నాకు పోటీ, మా వాళ్ళకి చెప్పినా ఈసారి గెలుస్తానని చెప్పుకొచ్చింది గంగవ్వ. ఇక హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా గంగవ్వ తన పవర్ ఏంటో చూపించాలి అనుకుంది. ఇక అదే టైంలో బిగ్ బాస్ ఒక టాస్క్ పెట్టడంతో ఝాన్సీ లక్ష్మీబాయి లాగా చీరను దోతిలాగా కట్టి రుద్రమదేవిలాగా చెలరేగి శివంగి అవతారం ఎత్తింది గంగవ్వ. ఇక తన ఆటతో ఎత్తిన ప్రతి వేలుని ముడిచేలాగా, వాగిన ప్రతి నోరు మూసుకునేలా చేసింది గంగవ్వ. ఈ టాస్క్ లో తనకంటే బలవంతులుగా ఉన్న తన సంకల్పం ముందు ఏది పెద్దది కాదు అన్నట్టుగా అన్నిటినీ తన ముందు చిన్నపోయేలా చేసుకుంది గంగవ్వ. అటు ఒక పక్క పోటీదారులైన సీతా విష్ణుప్రియను మట్టి కరిపించింది. ఇక అలా ఉద్యమాల గడ్డ నుంచి వచ్చిన గంగవ్వ తన ఉద్యమ స్ఫూర్తిని చూపించింది బిగ్ బాస్ హౌస్ లో. ఇంకా మరో పక్క బిగ్ బాస్ ఆమె ఆటను చూసి ఒక పక్క నుంచి ఆనంద బాష్పాలు పెట్టాడు. ఇక ఈ టాస్క్ లో గంగవ్వ చేతిలో ఓడిన సీత అండ్ విష్ణుప్రియని ఆడియన్స్ అయితే తెగ ట్రోల్ చేస్తున్నారు. మొత్తానికి గంగవ్వ తనకి ఆడియన్స్ పెట్టిన బిగ్ బాస్ పరీక్షలో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయింది. మరోమారు ఓల్డ్ is gold అన్నదాన్ని బిగ్ బాస్ హౌస్ లో నిజం చేసి చూపించింది గంగవ్వ. గంగవ్వ పర్ఫార్మెన్స్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి.